Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఇది పరమ పవిత్ర రంజాన్ మాసం. దీన్ని సద్వినియోగం చేసుకుంటూ దీని శుభాలు పొందడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు నిజంగానే అదృష్టవంతులు. రంజాన్ అంటే ఉపవాసాల నెల. ఇందులో దొరికే శిక్షణ అత్యున్నతమైనది. ప్రస్తుత సమాజపు రుగ్మతలు దూరం కావాలంటే రంజాన్ శిక్షణే తప్పనిసరి. ఒక విశ్వాసి ఉపవాస సమయంలో బీదసాదల ఆకలి దప్పుల్ని అర్థం చేసుకోగలడు. మస్జిద్లో ఆరాధన సమయంలో సోదరులంతా ఏకమవ్వడం, ఇఫ్తార్ వేళల్లో తినే పదార్థాలను పంచుకోవడం వల్ల ప్రేమ, అనురాగం, సోదరభావం పెరుగుతాయి. రంజాన్ మాసంలో దైవాదేశాల అనుసారంగా ఉపవాసాలు పాటిస్తే ఆధ్యాత్మిక ప్రయోజనాలు, పుణ్యంతో పాటు శారీరక లాభాలు కూడా చాలా ఉన్నాయి. పదమూడు నుండి పద్నాలుగు గంటలు ఆహారం లేకుండా ఉపవాసం ఉంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతున్నాయని సైన్స్ ధృవీకరిస్తున్న యథార్థం. నెల రోజులు ఉపవాసాలు పాటించడం వలన శరీరంలోని హార్మోన్లు చైతన్యవంతమవుతాయి, నరాల వ్యవస్థ పటిష్టమవుతుంది, రక్త ప్రసరణ, గుండె జబ్బులు మొదలగునవి నివారించబడతాయి. మన దేహంలో వృధాగా నిల్వ ఉన్న కొవ్వు పరిమాణం కరిగిపోయి శరీరం తిరిగి మంచి రూపు సంతరించుకుంటుంది. స్థూలకాయం తగ్గుతుంది. ఉపవాసం వల్ల చురుకుదనం పెరిగి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి మతిమరుపు అనే జబ్బు నుంచి తప్పించుకోవచ్చు. ఉదరం అన్ని వ్యాధులకు పుట్టిల్లు. అక్కడే అన్ని ఆహార పదార్థాలు క్రమక్రమంగా జీర్ణమవుతూ మన శరీరానికి శక్తి లభిస్తుంది. ఇదంతా ఒక సుదీర్ఘ ప్రక్రియ. అయితే వీటి వెనుక కాలేయ గ్రంథి పాత్ర అత్యంత కీలకం. మనం మూడు పూటలా తిన్నదాన్ని ఆరగించడానికి కాలేయం నిరంతరం దాదాపు పన్నెండు గంటలు పనిచేస్తూనే ఉంటుంది. మరి దీనికి విశ్రాంతి లభించేదెప్పుడు అంటే రాత్రిపూట. మన దేహంలోని అతిపెద్ద గ్రంథి అయిన కాలేయానికి విశ్రాంతి అవసరం. ఇది కేవలం ఉపవాసం ద్వారానే సాధ్యపడుతుంది. జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ద్వారా ఉదర క్యాన్సర్, ప్రేగులు జారడం, గ్యాస్ ట్రబుల్, కడుపులో గడబిడలు, అల్సర్లు లాంటి అన్ని రుగ్మతలు తొలగించబడతాయి. ఉపవాసం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి మనిషి ఆరోగ్యవంతంగా ఉండగలడు. అయితే ఈ ప్రయోజనాలన్నీ పొందాలంటే సెహరీ, ఇఫ్తార్లలో వీలైనంత మితంగా మాత్రమే భుజించాలి మరియు తినే ఆహారంలో కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. అవేమంటే, రోజంతా ఉపవాసం ఉండటం వలన మన శరీరంలోని నీటి పరిమాణం తగ్గుతుంది. కాబట్టి ఇఫ్తార్ సమయంలో ఖర్జూరంతో ఉపవాస దీక్షను మొదలుపెట్టి నీరు ఎక్కువగా త్రాగాలి. అంతేకాకుండా నీటి పరిమాణం ఎక్కువగా ఉన్న పండ్లను, తర్బూజా అంటే పుచ్చకాయను, ఖర్బూజా, పనస, ద్రాక్ష పండ్లను యథావిధిగా లేదా వాటిని జ్యూస్ల రూపంలో తీసుకోవలెను.
ramjan మాసం వేసవి దినాల్లో వచ్చింది కావున శరీరంలోని వేడి తగ్గించడానికి దోసకాయ, నిమ్మరసం వంటి వాటిని తీసుకోవాలి. పండ్ల రసాలు, నిమ్మరసంలో నానబెట్టిన సబ్జా గింజలను వేసి తాగితే శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. పండ్ల రసాలు, జ్యూస్లు అనగానే చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే పండ్ల రసాల్లో చక్కెరను కలపడం. చక్కెరను కలిపిన జ్యూస్లను త్రాగడం వలన, నూనె పదార్థాలు తినడం వలన మన శరీరంలో కొవ్వు పరిమాణం పెరుగుతుంది. వీలైనంత వరకు మసాలా పదార్థాలు, నూనె పదార్థాలను తినకుండా ఉండడం మంచిది. రాత్రి భోజనంలో మాంసాహారాలు తినడం వలన అజీర్ణం ఏర్పడవచ్చు. కావున నూనె లేకుండా చేసిన చపాతీలను కూరగాయలతో తినడం ఎంతో మేలు. ఇక ప్రొద్దున సెహరీ సమయంలో లేచిన వెంటనే ముందుగా నీరు బాగా త్రాగి మొలకలు వచ్చిన ధాన్యాలు, జీడిపప్పు, బాదాం లాంటివి తీసుకొని పదమూడు నుంచి పద్నాలుగు గంటల ఉపవాసం ఉంటుంది కాబట్టి ఎక్కువగా శక్తినిచ్చే పండ్లను తీసుకోవాలి. ఉడకబెట్టిన నూనెతో వండిన పదార్థాలను ఉదయం పూట తీసుకోవడం వలన ఎక్కువ దాహంగా ఉంటుంది. కాబట్టి పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకుంటూ ఎలాంటి అసౌకర్యం కలగకుండా హాయిగా ఉపవాస దీక్షను పాటిస్తూ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ramjan మాసంలో రకరకాల వంటకాలు మన ముందు ఉంటాయి. కానీ ఏది తిన్నా మితంగానే తింటే మన ఆరోగ్యానికి హాని జరగదు. రకరకాల వంటకాల పేర్లు వినగానే ramjan మాసంలో ఠక్కున గుర్తొచ్చేది ఘుమఘుమలాడే హలీం. ఈ హలీం అనేది ramjan మాసంలో అత్యధికంగా అమ్ముడుపోయే వంటకం కాబట్టి ప్రతి హోటల్లో వండడం జరుగుతుంది. హలీంని చాలామంది ఇష్టంగా తింటారు. పెద్ద మొత్తంలో జరిగే ఈ వంటకానికి శ్రమ కూడా ఎక్కువే. మరి ఈ హలీం అనే వంటకాన్ని మనం ఇంట్లో సులభంగా ఎలా తయారు చేయగలమో తెలుసుకుందామా? హలీం తయారీకి ముందుగా పప్పులను నానబెట్టుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు అంటే మైసూర్ పప్పు, జీడిపప్పు, బాదాం దానితో సహా బాస్మతి బియ్యాన్ని కలిపి వీటన్నిటిని కడిగి కనీసం నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత గోధుమ రవ్వ అంటే దొడ్డు రవ్వను కూడా ఇంకో పాత్రలో నానబెట్టుకోవాలి. ఒక బాణలిలో నూనె పోసి సన్నగా తరిమిన ఉల్లిపాయలను వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నూనెలో షాహీ జీరా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, కబాబ్ చీని వేసి అందులోనే ఇంకా తరిగిన ఉల్లిపాయలను, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి కలపండి. ఆ తర్వాత ఇందులోనే మటన్ ముక్కలను వేయండి. పసుపు, కారం, ఉప్పు వేసి కొద్దిసేపు ఉడికాక అందులో నీరు పోసి మూత పెట్టండి.
ఇప్పుడు దీన్ని ఎంతవరకు ఉడకబెట్టాలంటే మాంసపు ముక్కలు మొత్తం మెత్తబడి చేత్తో నలిపితే నలిగిపోయేలా ఉడకబెట్టాలి. మరో పక్కన ఇంకో పాత్రలో నానబెట్టి ఉంచిన పప్పులను, గోధుమ రవ్వను వేసి అవి కూడా మెత్తబడేలా ఉడకనివ్వాలి. ఇప్పుడు బాగా ఉడికి మెత్తబడిన మటన్ ముక్కలను గ్రేవీ నుండి బయటకు తీసి ఎముకల నుండి వేరు చేసి మాంసపు ముక్కలను చేత్తో నలుపుతూ విరివిగా చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద పాత్రలో నెయ్యి వేసి నలిపిన మటన్ను వేసి కలుపుతూ మెత్తబడిన పప్పుల మిశ్రమాన్ని ఇందులో కలిపి చల్లా కవ్వం లేదా పెద్ద గరిటె సహాయంతో దీన్ని నిరంతరాయంగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఇందులో పక్కన పెట్టి ఉంచిన మటన్ గ్రేవీని ఇందులోకి పోసి కలుపుతూ గరం మసాలా పౌడర్ను, నిమ్మకాయ రసాన్ని, వేయించిన ఉల్లిపాయలను వేసి మళ్ళీ పైనుండి నెయ్యి వేయాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాను వేసి ఇంకొద్దిసేపు కలుపుతూ ఉడకనివ్వండి. అంతే, ఘుమఘుమలాడే హలీం రెడీ. ఇప్పుడు దీన్ని ఎవరికి వడ్డించాలన్నా పైనుంచి వేయించిన ఉల్లిపాయల తురుము, పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం, జీడిపప్పుతో అందంగా అలంకరించి రుచికరమైన హలీంని ఆస్వాదించండి. హలీం వండడానికి ఎక్కువ మోతాదులో నూనె, మసాలాలు, మాంసాన్ని ఉపయోగిస్తాము కాబట్టి దీన్ని కూడా మితంగానే తిని ramjan మాసం యొక్క ముప్పై రోజుల ఉపవాస దీక్షలను హాయిగా ఆనందంగా గడపండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.